సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఆచారం అంటే మనిషి ప్రతిరోజు కొన్ని పనులు చేస్తూ ఉంటాడు. అవి అవసరాన్ని బట్టి ఒక క్రమబద్ధంగా పనులు చేసుకుంటూ పోతూ ఉంటాడు. అవి అప్పటికప్పుడు ముగిసిపోతూ ఉంటాయి. ఇదే కొన్ని రోజుల పాటు చేస్తే అది అలవాటుగా మారుతుంది. దీనినే ఒక ఇంట్లో ఒకరు ఆచరిస్తూ దాని తర్వాత వాళ్ళకు కూడా అందిస్తూ పోతే అది ఆచారంగా ఉంటుంది. ఆచారం అనేది పూర్తి ఒక్కళ్ళకి సంబంధించింది కాదు, అది కుటుంబానికి సంబంధించినది, కుటుంబాచారం అవుతుంది. అలాగే కులాచారాలు ఉంటాయి, గ్రామాలకు సంబంధించినటువంటి ఆచారాలు ఉంటాయి, పండగలు, పబ్బాలు, ఆచారాలు ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే దేశానికి సంబంధించి కూడా ఆచారాలు, వ్యవహారాలు ఉంటాయి. మనము ఆచార సంప్రదాయాలు అని అంటూ ఉంటాం. ఆచారము అంటే మనం ముఖ్యంగా చెప్పుకునేది సదాచారం గురించి. సదాచారము అంటే మంచి ఆచారం. మంచి ఆచారం అంటే అది ఎవరికైనా సరే ఖచ్చితంగా కావలసిందే, అవసరమైనదే. ఉదయాన్నే మేల్కొనడం, దైవ పూజ, ప్రతి పనిని నిజాయితీతో చేయడం, అన్ని విధుల్ని నిర్వర్తించుకోవడం, క్రమబద్ధంగా పనులను ముగించుకోవడం, ఇవన్నీ కూడా తోటి వారికి మంచి చేయడం, ఇవన్నీ కూడా సదాచారం కిందికి వస్తాయి. ఇవి కాకుండా మనకి దురాచారాలు ఉన్నాయి, మూఢాచారాలు కూడా ఉన్నాయి. దురాచారం అనేది ప్రత్యేకంగా వచ్చినది కాదు, ఆచారమే బెర్రితలలు వేసినప్పుడు దురాచారంగా పరిణామం చెందుతుంది. ఇంకా మూఢాచారాలు అంటే అవి అర్థం పర్థం లేనటువంటి ఆచారాలు. అవి ఏంటి? వాళ్ళని వాళ్ళు హింసించుకోవడం, తోటి వాళ్ళని హింసించడం, ఇవన్నీ కూడా మూఢాచారాల కిందికి వస్తాయి. కొన్ని ఆచారాలు ఎలా ఉంటాయి అంటే అవి కుటుంబానికి చెందినవి, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. కులాచారాలు వాళ్ళ కులానికి సంబంధించి చేసుకుంటారు. గంగానమ్మ జాతర, బోనాలు, బతుకమ్మ ఇలాంటివన్నీ కూడా ఏ ప్రాంతం వాళ్ళకి సంబంధించి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆచారాలు. అలాగే దేశం గురించిన ఆచారాలకు వస్తే ఒక్కొక్కళ్ళ దేశం వాళ్ళ యొక్క కట్టుబొట్టు ఒకలాగా ఉంటుంది. కరచాలనాలు కొందరికి అలవాటైతే నమస్కారాలు కొందరికి అలవాటు ఉంటాయి. ఇవన్నీ కూడా దేశానికి సంబంధించినటువంటి ఆచారాలు. కొన్ని ఆచారాలు మనకి చాలా హాస్యం తెప్పిస్తూ ఉంటాయి. ఎలా అంటే ఒక భిక్షగాడు ఉండేవాడట. ఆయన దగ్గర కొంత నాణేలు ఉన్నాయి. ఆ నాణేలన్నీ కూడా ఒక రాగి పాత్రలో పోసుకున్నాడు. ఆయనకి కాశీకి వెళ్ళాలనిపించింది. ఏం చేయాలో తెలియలేదు. ఈ పాత్రను ఎవరికైనా ఇద్దామా అంటే తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అప్పుడు ఈ పాత్రను తీసుకుని ఆయన కాశీకి ప్రయాణమయ్యాడు. ప్రయాణమై వెళ్ళిన తర్వాత గంగలో స్నానం చేయడానికని ఒడ్డు మీద ఆ పాత్రను పెట్టాడు. పెట్టిన తర్వాత స్నానానికి వెళ్ళాడు. దాన్ని మళ్ళీ కాసేపు అయ్యాక వెనక్కి వచ్చి ఇది ఎవరైనా తీసుకెళ్తారేమో అని అనుమానం రాగానే దానిపైన ఇసుక కుప్ప పోశాడు.
ఇసుక వేసి దానిపైన 4 పూలు వేసి అగరొత్తులు వెలిగించి గుర్తుగా పెట్టుకొని ఆయన వెళ్ళిపోయాడు, స్నానానికి వెళ్ళాడు. వెళ్ళగానే ఇంతట్లోకే ఇంకొక ఆయన దీన్ని చూశాడు. ఓహో, ఇలా గంగా స్నానం చేయాలంటే ఇక్కడ ఇలా ఇసుకను కుప్పలాగా పోయాలేమో అని ఆయన కూడా అలాగే కుప్పలాగా పోసాడు. ఇంకోడు వచ్చాడు, అట్లా చేశాడు. ఇంకోడు వచ్చాడు, అట్లా చేశాడు. మొత్తం గంగా ఒడ్డంతా కూడా ఇసుక కుప్పలతోటి నిండిపోయింది. ఈయన తీరా ఈ పని పూర్తి చేసుకుని వచ్చేటప్పటికల్లా ఏది నా పాత్ర ఏదా అని వెతుక్కున్నాడు. వెతుక్కుంటే మొత్తం అంతా ఇసుక కుప్పలు తప్పితే ఈయన పాత్ర ఇక్కడ కూడా కనిపించలేదు. అప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. ఆయన అనుకున్నాడు, ఏమనుకున్నాడంటే గతానుగతికో లోకః నా లోకో పారమార్థికః కృత్వా సైకతలింగేన నష్టం మే తామ్రభాజనం అని బాధపడ్డాడు. అంటే ఇలాగే ఉంటుంది. అంటే అర్థం పర్థం లేకుండా వాళ్ళు చేశారు కదా అని మేం చేస్తున్నామని అనుకుంటే కనుక ఆచారాలు ఇలాగే ఉంటాయి. ఇంకా హాస్యాన్ని తెప్పించేటువంటి ఒక ఉదాహరణ కూడా మనం చెప్పుకోవచ్చు. ఓ గురువు గారు ఉండేవాళ్ళు. ఆయన విద్యాభ్యాసం మొదలుపెట్టగానే, పిల్లలకి పాఠం చెప్పడం మొదలుపెట్టగానే ఆయన ఏం చేసేవాడంటే ఒక పిల్లిని తీసుకొచ్చేవాడు. పిల్లిని తీసుకొచ్చి అక్కడ ఉన్న ఒక గుంజకి కట్టి పాఠం మొదలుపెట్టేవాడు, పాఠం పూర్తి చేసేవాడు. ఇది ఇట్లా మొత్తము ఆయన దగ్గర విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నటువంటి ఒక శిష్యుడు గురువు అయ్యాడు. గురువు అయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే పాఠం మొదలుపెట్టే ముందు వెళ్ళి వెళ్ళి వెతికి వెతికి ఒక పిల్లిని తీసుకురావడం, దాన్ని గుంజకి కట్టడం, అప్పుడు పాఠం మొదలుపెట్టడం చేస్తున్నాడు. ఓసారి ఎవరో శిష్యుడు అడిగాడు, ఏంటి గురువుగారు మీరు ఇది పిల్లిని కడుతున్నారు కదా, ఏంటి విషయము అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, మా గురువుగారు కూడా ఇలాగే పాఠం మొదలుపెట్టే ముందు పిల్లిని తెచ్చి కట్టేవాళ్ళు, అందుకని నేను కూడా ఇలాగే కడుతున్నాను అని ఆయన చెప్పాడు. ఇది ఎలా ఉంటుందంటే హాస్యంగా ఉంటుంది. ఈయనకి పిల్లి లేదు కానీ పిల్లిని వెతికి తీసుకొచ్చి మరి దాన్ని గుంజకి కట్టే ఆచారం అనేది చేశాడు ఈయన. కానీ నిజానికి అక్కడ ఆయనేమో దాన్ని అది మన సతాయిస్తుంది కాబట్టి ఆ పిల్లిని కట్టాలి కాబట్టి ఆయన అక్కడ కట్టాడు అసలు గురువుగారు. ఇది ఇట్లా హాస్యాన్ని తెప్పించేలాగా ఉంటాయి కొన్ని ఆచారాలు అనమాట. కొన్ని కొన్ని ఆచారాలు ఖర్చుతో కూడినవై ఉంటాయి, కొన్ని ఆచారాలు శ్రమతో కూడినవై ఉంటాయి. కొన్నిసార్లు ఏం చేస్తారంటే కొంతమంది వాళ్ళకి బద్ధకం ఎక్కువైనా కానీ ఈ ఖర్చును ఎందుకులే తట్టుకోవడం అనిపించినా కూడా ఈ ఆచారాలు మాకు లేవని తప్పించుకుంటూ ఉంటారు. దీన్ని అవకాశంగా మార్చుకుంటూ ఉంటారు. ఇవి మనం చూస్తూ ఉంటాం. దీన్నే ఆనవాయితీ అని కూడా అంటూ ఉంటారు. కొంతమంది ఈ విధంగా తప్పించుకుంటూ ఉంటారు. కానీ ఆచారం అనేది పెట్టినటువంటి ఉద్దేశం ఏంటంటే మంచి ఉద్దేశంతో వాళ్ళు పెట్టారు. ఏ ఆచారమైనా సరే మనం దురాచారంగా దాన్ని మార్చుకుంటున్నాం, కానీ ఆచారం మంచి ఉద్దేశంతో పెట్టిందే అయి ఉంటుంది. తర్వాత దాన్ని మనం పక్కదారులు పట్టించి దాన్ని దురాచారంగా మనం మార్చుకుంటున్నాం. అందుకని మనము అసలు ఆచారాలలో ఉండేటువంటి ఉద్దేశం ఏంటి, సదాచారం అంటే ఏంటి, మనం దీన్ని ఎందుకు అనుసరించాలి, ఎందుకు ఆచరించాలి అనేది మనం తెలుసుకోవాలి. వీటిని ఆచరించడం వలన అన్నిటి వలన ప్రయోజనాలే ఉంటాయి. పండుగలు కానీ మన సంస్కృతిని కాపాడుకోవడం, మన యొక్క ఉనికిని కాపాడుకోవడం, మన దేశ ధర్మాన్ని కాపాడుకోవడం, మన సంస్కృతిని మన భాషను గౌరవించుకోవడం, ఇవన్నీ కూడా మన ఆచారాలు మనకి నేర్పిస్తున్నాయి. మనం దీనిని గుర్తించకుండా ఇవి ఎందుకులే అనేటువంటి ఒక ఉదాసీన భావంతో ఉంటే ఆచారాలన్నీ కూడా తుడిచిపెట్టుకుని పోతాయి. అందుకని మనం సదాచారం పైన మంచి పూర్తి నమ్మకంతో ఉండాలి. దాన్ని వెర్రితలలు వేయనీయకుండా చూడాలి, పక్కదారులు పట్టకుండా చూడాలి. భక్తి ప్రపత్తులతో ఇష్టపూర్వకంగా సదాచారాన్ని కనుక మనం అనుసరిస్తే చక్కని సమాజం మనకి వస్తుంది. ఈ సత్ప్రవర్తన మాత్రమే సదాచారం. సదాచారం అంటే ఏంటో కాదు, సత్ప్రవర్తనే సదాచారం. అది ఎందుకు మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇప్పుడు ఉదయాన్నే మేల్కొనడం అనేది ఒక సదాచారం అనుకున్నాం. ఉదయాన్నే మేల్కొనమని 100 మంది గొంతులు చించుకుని చెప్పక్కర్లేదు, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. అది సదాచారం, మన పెద్దలు ఆచరించి మనకు చూపినటువంటి ఒక జీవన విధానం. దీన్ని మనమందరూ కూడా మనం ఆచరిస్తే మనకి మేలు జరుగుతుంది, తోటి వారికి కూడా ఆనందం అనేది కలుగుతుంది. అప్పుడు మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాము, మన మానసిక పరిపక్వత సాధించగలిగిన వాళ్ళం అవుతాము, అభివృద్ధిని సాధించగలగడానికి కూడా ప్రయత్నం చేసిన వాళ్ళము అవుతాం. ఇలా సదాచారం అంటే ఏంటంటే మన సంస్కృతిని కూడా కాపాడుకోవడం. సదాచారంలో భాగంగానే పండుగలు కూడా వస్తాయి. పండుగలు వస్తే మనం ఏం చేస్తున్నాము? ఇంటిని శుభ్రం చేసుకుంటున్నాం, మనకు మనం శుభ్రం చేసుకుంటున్నాం. తర్వాత ఈ ఆచారాలన్నీ పాటించడం వలన మన సంస్కృతి పైన మనకి గౌరవం పెరుగుతోంది, మనకి సామాజికంగా సామూహికంగా జరుపుకోవడం అనేటువంటి అలవాటు ఏర్పడుతోంది. తోటి వారితో కలిసిమెలిసి ఉండగలిగేటువంటి మానసిక స్థితిని మనం సాధించగలుగుతున్నాం. ఇన్ని ప్రయోజనాలను మనం పరోక్షంగా కూడా సాధించగలుగుతున్నాం. అందుకని సదాచారాలని మనం నిలబెట్టుకోవాలి. ఆచారాలను కూడా, ఆచారాలు ఇచ్చినటువంటి ప్రయోజనాన్ని, ఉద్దేశాన్ని మనం గమనించి వాటిని గౌరవించుకుంటూ ఆచారాలని మనం పాటిద్దాం.
గండిపేట గండి మైసమ్మ మా గండాలు తొలగించరావమ్మా. గండిపేట గండి మైసమ్మ మా గండాలు తొలగించరావమ్మా.
గండిపేట గండి మైసమ్మ
మా గండాలు తొలగించరావమ్మా.
రావమ్మ,
ఆ ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలి తల్లి. బల బల బల
ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి.
మమ్ములను సల్లంగా చూడాలి తల్లి. గండిపేట గండి మైసమ్మ మా గండాలే తొలగించరావమ్మ. గండిపేట గండి మైసమ్మ మా గండాలే
మా గండాలు తొలగించరావమ్మ,
ఆ ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి. బల బల బల
ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి.
సల్లంగా చూడాలే తల్లి.
గవ్వల్లా దండలే నిండొక్క పొద్దులే, దండలే చెమిడీకా దెబ్బలే లెల్లాయి పాటలే,
నిండొక్క పొద్దులే, దెబ్బలే లల్లాయి పాటలే,
ఆ వ్యాపారిల్లలతోని శివసత్తులాటలే,
వ్యాపారిల్లలతోని శివసత్తులాటలే,
యాటాపోతులతోని ఆటంగా మొక్కులే,
ఏటాపోతులతోని ఆటంగా మొక్కులే,
ఊరుగాసే ఊరవోసు సల్లంగా చూడవమ్మ గండిపేట గండి మైసమ్మ, మా గండాలు తొలగించరావమ్మ. చలో గండిపేట గండి మైసమ్మ గండాలు
మా గండాలు తొలగించరావమ్మ.
ఆ ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి. బల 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 పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి.
ముత్యాల పోషమ్మ మమ్ములను సల్లంగా చూడాలి తల్లి.
ఆ కట్టామైసమ్మ వంటు పోలేరమ్మ వంటు,
కట్టామై సమ్మవంటూ పోలేరమ్మ వంటూ,
ఆ ఆదిశక్తి అమ్మవారు అవని నేల తల్లి వంటు,
ఆదిశక్తి అమ్మవారు అవని నేల తల్లి వంటూ,
ఆ ఘనమైన బోనాలతో గండాది పాలు తల్లి,
ఘనమైన బోనాలతో గండా దీపాలు తల్లి,
ఆ పొలిమేరల పొలికేకలు పొడబెబ్బల నీకు తల్లి, పొడబెబ్బల ఈరగోల ఈ రంగము, ఈరగోలతో ఈ రంగం పోతరాజు దుంకులాట.
పొలిమేర పొలికేకలు పొడబెబ్బల నీకు తల్లి,
గండిపేట గండి మైసమ్మ మా గండాలే రావమ్మ. చలో గండిపేట గండి మైసమ్మ మా గండాలే
మా గండాలు తొలగించరావమ్మ.
ఆ ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి. బల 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 పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా ఆహా పసుపు బండారు వెట్టి పాలాకాయలు కొట్టి,
ముత్యాల పోషమ్మ తల్లి చల్లంగా చూడాలి తల్లి. పసుపు బండారు పెట్టి పాలాకాయలు కొట్టి,
ఆ గుగ్గిలం మైసచ్చి గుప్పు గుప్పు పొగలేసి,
మైసాచి గుంపు గుంపు పొగలేసి,
ఆ పిల్ల జల్ల అంత కలిసి పరిపరి దండాలు పెట్టి,
అంత కలిసి పరిపరి దండాలు పెట్టి,
ఆ కళ్ళు సాకతోని అగ పదిలమైన మొక్కులెట్టి, పదిలమైన మొక్కులెట్టి వరములిచ్చే కన్న తల్లివై మమ్ము సాకాలి మైసమ్మ.
కన్ను సాకతోని అగపదిలమైన మొక్కులెట్టి,
గండిపేట గండి మైసమ్మ మా గండాలు తొలగించరావమ్మ. చలో గండిపేట గండి
మైసమ్మ గండాలు తొలగించరావమ్మా.
ముత్యాల పోచమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి.
ముత్యాల పోషమ్మ తల్లి మమ్ములను చల్లంగా చూడాలి తల్లి.
ముత్యాల పోషమ్మ తల్లి మమ్ములను సల్లంగా చూడాలే తల్లి.
ముత్యాల పోషమ్మ తల్లి మమ్ములను చల్లంగా చూడాలి తల్లి.
ముత్యాల పోషమ్మ తల్లి మమ్ములను
చల్లంగా చూడాలి తల్లి. ముత్యాల పోషమ్మ తల్లి మమ్ములను చల్లంగా చూడాలి తల్లి.
నిత్య జీవితంలో ప్రతినిత్యం ఎదురయ్యే ఎన్నో ఆధ్యాత్మిక సందేహాలకు క్షణక్షణం ఆందోళన పడుతూ ఉంటాం. అటువంటి సందేహాలను నివృత్తి చేసే కార్యక్రమం ధర్మ సందేహాలు.
పురా అపి నవం పురాణం, ప్రాచీనమైనప్పటికీ కొత్తదిగా కనిపించేది పురాణం అవుతుంది. ఇతిహాసం అంటే చరిత్రకు సంబంధించింది అనే రూఢి అర్థం లోకంలో బహుళ ప్రచారంలో ఉంది.
యోగులకు కూడా ఆనందం కలిగించే అపూర్వ రూపం, అపూర్వ నామం రామనామం, రామరూపం.
భగవంతుడికి రుచి, రంగు, వాసన వేమీ పడవు, ఏదీ లేనిది. శంకరుణ్ణి నీకే పువ్వు ఇష్టమయ్యా అని అడిగితే తుమ్మి పువ్వులు ఉంటాయే అవి ఇష్టం అంటాడు.
సమర్పణ చేసేటప్పుడు శరీర అవయవములన్నింటి లోపల ఉత్తమమైనటువంటిది శిరస్సు.
పండితులు, ఆధ్యాత్మికవేత్తలు ప్రత్యక్ష ప్రసారంలో మీకు కలిగే సందేహాలను నివృత్తి చేస్తారు. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు దూరదర్శన్ యాదగిరిలో ప్రత్యక్ష ప్రసారం. తప్పక వీక్షించండి ధర్మ సందేహాలు.